ఆ రోజుకి ఈ రోజుకి ఏం తేడా ఉంది లిక్కర్ పాలసీలో? మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినట్టయితే ఈరోజు నువ్వేం చేస్తున్నావు? గడిచిన ప్రభుత్వంలో ఏం జరిగిందో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు అదే పాలసీ నువ్వు కంటిన్యూ చేసినావు కదా. ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాను. ఎస్, మీరేదో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారు, ఈ యొక్క లిక్కర్లో ప్రభుత్వానికి ముడుపులు ముట్టాయని చెప్పి ప్రజా ప్రధాన ఆరోపణ. నేను ఈరోజు ఆ ఆరోపణ గురించి నేను అడుగుతున్నాను, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ బిడ్డల మీద ప్రమాణం చేసి మీకు ఈ లిక్కర్ ద్వారా డబ్బులు రాలేదని ప్రమాణం చేయగలుగుతారా అని చెప్పి నేను అడుగుతున్నాను. మిగతా అన్ని పక్కన పెట్టండి, నువ్వు రకరకాలు నువ్వు చెప్తావు నేను చెప్తా, అవన్నీ పక్కన పెట్టి ఒకటే దేవుని ముందరకు పోయి మీరు ప్ర మీరు ప్రధానంగా మీరు ఏమన్నా నమ్ముతారు? వెంకటేశ్వర స్వామి నమ్ము నమ్ముతారు, వెంకటేశ్వర స్వామి ముందర కానీ, లేకుంటే నీ కొడుకు మాదిరి లోకేష్ ఆయన కొడుకు మీదనో, లేకుంటే అంటే చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు మీద ప్రమాణం చేసి మేము ఎటువంటి అవినీతి చేయలేదు, మాకు ఒక్క రూపాయి కూడా ఈ లిక్కర్ లాబీలో రావడం లేదని చెప్పగలుగుతారా?